మీకు చెప్తున్నాను మన మోటో అంటే కేర్ అండ్ ప్యాషన్ కరేజ్ తో ఈ ఇయర్ అన్ని పని చేసి మన అందరూ పని పని చేసి హోంగార్డ్స్ నుంచి పీసీ నుంచి హెడ్ కాన్స్టబుల్ నుంచి ఏఎస్ఐ నుంచి ఎస్ఐ డిఎస్ అందరూ బాగా పని చేసి మొత్తం క్రైమ్ రేట్ ఫోర్టీ పాయింట్ త్రీ పర్సెంట్ డిక్రీజ్ అయింది రిపోర్టెడ్ కేసెస్ లో ఇంకా మీకు హెడ్ వైజ్ ఇంపార్టెంట్ కేసు ఇంపార్టెంట్ విషయం చెప్తాను దాంట్లో మర్డర్ ఫర్ గేన్ మనకి లాస్ట్ ఇయర్ తో కంపారిజన్ చేస్తే ఒక్క కేసు రిపోర్ట్ అయింది దాంట్లో కూడా వెంటనే మన డిటెక్షన్ చేసాము రికవరీ కూడా అయింది తర్వాత మర్డర్స్ లాస్ట్ ఇయర్ థర్టీ టూ కేసెస్ జరిగింది ఈ టైంలో ఫార్టీ ఫైవ్ మర్డర్ జరిగింది దాంట్లో కూడా థర్టీ వన్ మర్డర్ కేసెస్ డ్యూ టు ఇల్లీగల్ ఇంట్రమీ ఆర్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ప్రతి ఒక్క కేసులో మన టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకొని వెంటనే అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ వేయడం అన్ని ప్రొఫెషనల్గా చేసాము తర్వాత బాడీలీ ఒఫెన్సెస్ చూస్తే దాంట్లో అటెంప్ టు మర్డర్ గ్రీవియస్ హర్ట్ అండ్ సింపుల్ హర్ట్ లాస్ట్ ఇయర్ తో కంపారిజన్ చేస్తే మన కంటిన్యూస్ విజిబుల్ పొలిసింగ్ ఉండొచ్చు ఆర్ రౌడీ కౌన్సిలింగ్ తో ఆర్ ఓపెన్ డ్రింక్ పెట్టడంతో ట్వంటీ సిక్స్ పర్సెంట్ డిక్రీజ్ అయింది భాగంగా దీంట్లో అటెంప్ట్ మర్డర్ లో థర్టీ సిక్స్ పర్సెంట్ డిక్రీజ్ ఉన్నాయి అంత గ్రే గ్రేవ్ బాడీలీ ఒఫెన్స్ లో టు మర్డర్ ఉన్నాయి గ్రీవియస్ కేసెస్ గ్రీవియస్ హర్ట్స్ లో థర్టీ ఫోర్ పర్సెంట్ రిడక్షన్ అన్ని మన రౌడీ కౌన్సిలింగ్ ప్రతి సండే పెట్టడం సర్వేలేస్ పెట్టడంతో లాస్ట్ ఫోర్ మంత్స్ లో కూడా రౌడీ ఒక కేసు పార్టిసిపేట్ చేయట్లేదు అండ్ మనం అన్ని మానిటరింగ్ తో ఆ మంచి రిజల్ట్ వచ్చింది తర్వాత ప్రాపర్టీ అఫెన్సెస్ గురించి మాట్లాడితే రాబరీ ఈ ఇయర్ లో సిక్స్ రాబరీ కేసెస్ అయింది దాంట్లో ఫైవ్ మొత్తం డిటెక్ట్ చేసి ఇంటాక్ట్ రికవరీ అయింది నిన్న ఒక పెద్ద క్రిమినల్ కూడా దాంట్లో అరెస్ట్ చేశాము ప్రాపర్టీ అఫెన్సెస్ లో భాగంగా యూజ్ ఆఫ్ సీసీటీవీ కెమెరాస్ అండ్ ఫింగర్ ప్రింట్ సిస్టమ్ ఇప్పుడు పనిచేస్తుంది దాని ప్రకారం ఇప్పుడు ఈ పనిచేసిన తర్వాత సెవెంటీన్ కేసెస్ డిటెక్ట్ అయింది ఆ సెవెంటీన్ కేసెస్ లో నైన్టీ టూ పర్సెంట్ రికవరీ అయింది మెయిన్ అంటే క్రైమ్ అగేస్డ్ ఉమెన్ లో లాస్ట్ ఇయర్ ఇయర్ తో కంపారిజన్ చేస్తే టోటల్ క్రైమ్ ఇంట్లో ఉమెన్సో హ్యాండ్ చిల్డ్రన్ కలిపి ఇంట్లో పోక్సో కూడా ఉండొచ్చు టోటల్ థర్టీ త్రీ పర్సెంట్ డిసీజ్ ఉంది ప్రతి పాయింట్ వైస్ కూడా ఉన్నాయి రేప్స్ ఓన్లీ మూడు రేప్స్ క్రైమ్ అగేన్స్ ఉమెన్ లో అయింది అదర్స్ లో భాగంగా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఉండొచ్చు ఈ ఆర్ డౌరీ హెరాస్మెంట్ సెక్షువల్ హెరాస్మెంట్ ఈ థర్టీ త్రీ పర్సెంట్ డిక్రీజ్ ఉంది పాక్సో కేసెస్ లో కూడా ఫార్టీ నైన్ లాస్ట్ ఇయర్ అయింది పాక్సో యాక్ట్ కింద దిస్ ఇయర్ థర్టీ ఫైవ్ కేసెస్ రిజిస్టర్డ్ ట్వంటీ నైన్ పర్సెంట్ డిక్రీజ్ మెయిన్ మన పాక్సో గురించి చాలా ఇంపార్టెన్స్ గా తీసుకొని అన్ని స్కూల్ విజిట్ చేయడం అవేర్నెస్ చేయడం అని దీంట్లో కూడా కొంతమంది లోక్మెంట్ చేస్తున్నాయి చట్టం ప్రకారం ఎయిటీన్ ఇయర్స్ నుంచి అయితే చట్టం పెడుతున్నాము పాత్ ఆఫ్ వాళ్ళ పైన కూడా రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది రోడ్ సేఫ్టీలో ముఖ్యంగా లాస్ట్ ఇయర్ కంపారిజన్ చేసి థర్టీన్ పర్సెంట్ డిక్రీస్ ఇన్ ఫెటల్ రోడ్ యాక్సిడెంట్స్ చాలా మంది చనిపోతారు అనవసరంగా దాంట్లో మన ఫ్యామిలీ కుటుంబకి నష్టం వస్తాయి ఒక హాస్పిటల్ సిస్టమ్ లో ప్రెషర్ పడతాయి ఇకానమీలో ప్రెషర్ మన ఒక ఇంపార్టెన్స్ గా తీసుకొని అన్ని ఎక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి వాళ్ళకి కొన్ని ఇంజనీరింగ్ ఇన్నోవేషన్స్ తీసుకొని బ్యారికేడింగ్ పెట్టడం స్పీడ్ బ్రేకర్స్ పెట్టడం యాక్సిడెంట్ అయిన తర్వాత మన సీఐ అట్లీస్ట్ సిఐ లెవెల్ స్పాట్ విజిట్ చేసి ఏమేమి కరెక్షన్ ఉండాలి ఆర్ అండ్ బితో చేస్తున్నాను థర్టీన్ పర్సెంట్ రిడక్షన్ రోడ్ యాక్సిడెంట్స్ అండ్ డెత్స్ కూడా దాంట్లో 12% decrease डिक्रीज़ Mana enforcement work chuste baghanga chaala increase choobustundi. Idea na cases lo 515 cases were registered last year. In this year 684 cases were registered. Election year kaabatti kuda aa number pedaguthundayi. Excise cases 86 only last year. Ee time lo 773 cases. Don lo chaala Karnataka సిమిలర్లీ త్రీ కేసెస్ గతంలో ఇప్పుడు టూ ట్వంటీ కేసెస్ పెట్టాము కూడా ఆల్మోస్ట్ డబల్ అయింది కేసెస్ పెట్టుకుని అండ్ చాగల్మరిలో రీసెంట్లీ ఒక కేసు అయింది లో దాంట్లో కన్విక్షన్ కూడా పది పడింది అండ్ థర్టీ డేస్ రిమాండ్ కూడా గారు ఇచ్చారు మిస్సింగ్ కేసెస్ లో మన పూర్తిగా మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయితే వెంటనే స్పెషల్ చేస్తాము బాయ్స్ మనకి మిస్ అయ్యారు ఎలెవెన్ ట్రేస్ అయ్యారు గర్ల్స్ కూడా ఎయిటీ సెవెన్ అవుట్ ఆఫ్ ఎయిటీ త్రీ ట్రేస్ అయింది అండ్ విమెన్ కూడా టూ హండ్రెడ్ ఆల్మోస్ట్ పర్సెంట్ ట్రేస్డ్ కేసెస్ కేసెస్ ఆల్రెడీ మీకు ఒక దసారి సిక్స్టీన్ ఉన్నాయి దెన్ గల హేమచంద్ర గ్యాంగ్ ఉంది కర్ణాటకకి దందాలూకా పిఎస్ లో ఒక నేరం చేసింది అక్కడ పోయారు అక్కడ నుంచి అరెస్ట్ చేసి మన సిస్ టీ తాలూకా టీం పోయి ఎయిట్ పాయింట్ టెన్ ల్యాక్స్ రికవరీ చేశారు సిమెలర్లీ అబుల్లా కిరణ్ కుమార్ గ్యాంగ్ తెలంగాణలో ఉన్నారు వాళ్ళు కూడా ట్వంటీ లాక్స్ ప్రాపర్టీ రికవరీ అయింది డిహెచ్బిలో గోవింద్పల్లిలో జరిగినప్పుడు భాగంగా ఫింగర్ ప్రింట్ తో అన్ని టెక్నాలజీ వాడుకొని ఇలెవెన్ పాయింట్ ఫోర్ లాక్స్ రికవరీ చేశాము తర్వాత అన్ని కన్విక్షన్స్ కూడా ఇంపార్టెంట్ కేసెస్ లో మన ప్రాపర్టీ పెట్టడం కోర్టులో విట్నెస్ బ్రీఫింగ్ సాక్షి అక్కడ తీసుకువెళ్ళి టైమ్ టీపీతో బ్రీఫింగ్ అన్ని చేసిన కూడా పడింది ట్వంటీ టూ ఒక మర్డర్ కేసులో గోస్పాడో అవుతుంది అన్ని ఇంకా కూడా ఉన్నాయి తర్వాత సర్వీసెస్ లో మెయిన్ మొబైల్ మిస్సింగ్ ఉన్నాయి ఆ కేసెస్ లో ఇప్పటి వరకు మొబైల్ ఫోన్స్ రికవరీ అయింది ఇయర్ అండ్ టూ ఫార్టీ త్రీ ల్యాక్స్ రూపీస్ కి టోటల్ కాస్ట్ రికవరీ తర్వాత టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ లో మనకి నెక్స్ట్ ఇయర్ చూస్తే అరౌండ్ త్రీ థౌజండ్ కెమెరాస్ వరకు పెట్టడానికి మార్చి ఒక టార్గెట్ ఉంది మార్చ్ లోపల ప్రతి స్టేషన్ కి ఒక డ్రోన్ ఉండాలా అదే వి ఆర్ టేకింగ్ పబ్లిక్ పార్టిసిపేషన్ ప్రైవేట్ పార్టిసిపేషన్ తో ప్రతి స్టేషన్ కి ఒక డ్రోన్ ఉండాలా అలాగా ఏర్పాటు చేస్తున్నాము ఇంకా మనకి కొన్ని నెక్స్ట్ ఇయర్ చూస్తే నెక్స్ట్ ఇయర్ లో మనకి ఇంపార్టెంట్ ఇష్యూస్ అంటే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ అండ్ చిల్డ్రన్ మన మెయిన్ ఫోకస్ ఉంటాయి దాంట్లో ముఖ్యంగా ఒక మెంటల్ ప్రోగ్రామ్ మనం ఏర్పాటు చేస్తాము ఇప్పుడు ఎస్ఐ ర్యాంక్ అబవ్ వన్ బర్డ్స్ ఒక్కొక్క స్కూల్ ఒక్కొక్క

గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఒక సైబర్ పోలీస్ స్టేషన్ సపోర్ట్ వస్తాయి ఇప్పుడు వరకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కంటిన్యూ అండ్ సైబర్ క్రైమ్ లో కూడా వీల్ మేక్ షూర్ ఆ ముద్దాయి పట్టుకోవడం రికవరీ చేయడం అండ్ ఎవరెవరో వ్యక్తులు ద్వారా వాళ్ళకి డబ్బులు వెనక ఇవ్వడం జరుగుతుంది తర్వాత మనం ఫోర్టీన్ పాయింట్ థర్టీ ఫోర్టీన్ పాయింట్ త్రీ పర్సెంట్ రిడక్షన్ అయింది క్రైమ్ కి ఇంకా మనం చేయగలుగుతాము ప్రివెంటివ్ పోలీసింగ్ లో మనం మెయిన్ ఫోకస్ ప్రివెంటివ్ పోలీసింగ్ లో ఉంది ఏదైనా క్రైమ్ జరిగితే వెంటనే రెస్పాండ్ చేయడం అక్యూజ్డ్ పట్టుకోవడం చార్జ్షీట్ వేయడం దట్ ఈస్ అవర్ మోటివ్ అండ్ ప్రొఫెషనలిజం అదే కంటిన్యూ చేద్దాము అనుకున్నాము అండ్ విష్యూ ఆల్ అ వెరీ హ్యాపీ న్యూ ఇయర్ అండ్ థ్యాంక్ యూ ఆల్